సరిగ్గా నలభై మూడేళ్ల క్రితం ఇదే రోజున, అంటే ఇరవై ఒకటి మార్చ్ పంతొమ్మిది వందల ఎనభై రెండున తెలుగు ప్రజల ఆరాధ్య దైవం విశ్వవిఖ్యాత నటసార్వభౌమ Nandamuri Taraka Rama Rao రాజకీయ రంగప్రవేశం చేయనున్నట్లు ప్రకటించారు. ఎన్టీ రామారావు రాజకీయ రంగప్రవేశం ప్రకటన కోసం ఉత్కంఠగా ఇటు అభిమానులు అటు తెలుగు ప్రజలు ఎదురుచూస్తున్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పత్రికా విలేకరుల కార్యాలయాలకు అందిన ఆహ్వానం వారిని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఆ రోజు ఆదివారం సెలవు దినం కావటంతో పత్రికా విలేకరులు, పత్రికల బ్యూరోలు, పత్రికాధిపతులు తీరుబడిగా తమ స్వవిషయాలు చూసుకుంటూ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు ముషీరాబాద్లోని రామకృష్ణ సినీ స్టూడియోలో ఎన్టీ రామారావు నిర్వహించే పత్రికాగోష్ఠికి రావాల్సిందిగా రాష్ట్రంలోని అన్ని పత్రికా కార్యాలయాలకు ఆహ్వానం అందింది. ఈ ఆహ్వానం అందిన వెంటనే ఇదేదో రామారావు రాజకీయ ప్రవేశానికి సంబంధించిన ప్రకటనే అయి ఉంటుందనుకుని పత్రికా విలేకరులు హుటాహుటిగా రామకృష్ణ స్టూడియోకి వెళ్లారు. వారందరినీ స్టూడియోలోని మినీ ప్రివ్యూ థియేటర్లో కూర్చుండబెట్టి రామారావు కుమారుడు జయకృష్ణ పలహారం, టీ, కాఫీ ఏర్పాట్లు పర్యవేక్షించారు. సరిగ్గా ఐదు గంటలకు తెల్లని లాల్చి పంచెకట్టుపైన ఉత్తరీయం ధరించిన నందమూరి తారక రామారావు పై అంతస్తులోని తన గది నుంచి క్రిందకు దిగివచ్చి అందరికీ చేతులు జోడించి అభివాదం చేశారు. అక్కడున్న జర్నలిస్టులందరూ చాలాసార్లు రామారావుని తెరమీద చూసిన వారే కాని చాలామందికి ఆయన్ని ప్రత్యక్షంగా చూడ్డం అదే మొదటిసారి. పైనుంచి కింద వరకు దగదగలాడుతూ ధవల వస్త్రాలతో ఉన్న ఆ రూపాన్ని చూసి వారు మంత్రముగ్ధులై కళ్ళప్పగించి అలా చూస్తూ ఉండిపోయారు. టీ పలహారాలు ముగిశాక తమ మూడున్నర దశాబ్దాల సినీ జీవితం గురించి, తన పట్ల ప్రజలు చూపిన ఆదరాభిమానాల గురించి రామారావు వివరిస్తూ ప్రజల రుణం తీర్చుకోవాలనుకుంటున్నట్లు చెప్పారు. తాను రాజకీయాల్లోకి ప్రవేశించే విషయాన్ని ఆయన సూటిగా చెప్పలేదు. అయితే కోట్ల ఆర్జన్ను కాదనుకుని ప్రజాజీవితానికే పూర్తికాలం వెచ్చించాలన్న తన నిర్ణయం గురించి తెలిపారు. తనకెలాంటి కుటుంబ బాధ్యతలు లేవని చెప్పారు. మే ఇరవై ఎనిమిదికి తాను యాభై తొమ్మిది దాటి అరవయవ సంవత్సరంలోకి అడుగుపెడతానని, అప్పట్నుంచి ఇక పూర్తి సమయం ప్రజల సేవకు అంకితం చేస్తానని చెప్పారు. తాను ఐదు సినిమాల్లో నటిస్తున్నానని, మరొక ఆరింటికి అంగీకరించానని చెబుతూ అవసరమైతే ఆ ఆరింటిని రద్దు చేసుకుంటానని ntr చెప్పారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి పాటుపడుతూ వర్గ కులరహిత సమాజ స్థాపన కోసం పాటుపడే ఒక సంస్థను స్థాపించాలనుకుంటున్నానని ఆయన వెల్లడించారు. తాను మరొక రాజకీయ పార్టీలో చేరే ప్రసక్తి లేనేలేదని కూడా ఆయన చెప్పారు. గత ఏడాది ఊటీలో ఉన్నప్పుడు విలేకరులతో మాట్లాడుతూ ఎంజీఆర్ లాగా మీరు రాజకీయాల్లోకి వస్తారా అని ఒక విలేకరి ప్రశ్నించాడని, అప్పట్నుంచి రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన తొలుస్తూ ఉందని ఆయన అంగీకరించారు. తొమ్మిది వందల పైచిలుకున్న తన అభిమాన సంఘాలన్నీ కూడా పార్టీ పెట్టాలని తన మీద ఒత్తిడి తెస్తున్నాయని ఆయన చెప్పారు.
ఇంతవరకు సినిమాలకు అంకితమైన తన జీవితం ఇక ముందు ప్రజల సేవకు అంకితమవుతుందని ఆయన చెప్పారు. రాజకీయాల్లోకి వస్తే ఎంజీఆర్ లాగా మీరు కూడా మీ ఆస్తులన్నింటినీ ప్రజల కోసం వెచ్చిస్తారా అని ఒక విలేకరి అడిగినప్పుడు, డబ్బేమిటి, జీవితమే ప్రజలకు అంకితమిస్తున్నప్పుడు అని సమాధానమిచ్చారు. మళ్లీ తొందరలో కలుద్దామని చెప్పి రామారావు విలేకరుల సమావేశం ముగించారు. తర్వాత ఏమి జరిగిందో అందరికీ తెలిసిందే. అలా ఒక ఆదివారం ఎవరూ ఊహించని రీతిలో తెలుగు రాజకీయాలను శాశ్వతంగా మార్చేసింది.